ఒక విశ్వాసికి వయసు వస్తే, అంటే ఆత్మలో ఎదిగితే, రాకడలో ఎత్తబడే వయసు వస్తే, పెళ్లి కుమార్తె వయసు వస్తే, దేవునికి స్తోత్రం కలుగును గాక. వాళ్ళు దేవుని సంఘానికట, దేవుని రాజ్యానికట ఒక ప్రాకారము వంటి వారైపోతారట. అంటే వయసు వచ్చిన వారు ఏమవ్వాలి సంఘానికి? కొంచెం గట్టిగానండి. నువ్వు నిలబడితే ఒక గోడ కట్టినట్టే. స్తోత్రం చెప్పు గట్టిగా. నిన్ను దాటుకొని ఒక అపవిత్రాత్మ సంఘంలో చొరబట్టడానికి వీల్లేదు, ఒక అబద్ధ బోధ సంఘంలో రావడానికి వీల్లేదు, ఒక చేదైన వేరు లోపలికి రావడానికి వీల్లేదు, ఒక పులిసిన పిండి లోపలికి రావడానికి వీల్లేదు, ఒక కపట సహోదరుడు నక్క చొరబట్టడానికి వీల్లేదు. ఎందుకంటే దేవుని సేవను కాపాడడానికి, సంఘమును నిలబెట్టడానికి నీవే ఒక ప్రాకారం, ప్రాకారం. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. నువ్వు ఆత్మలో ఎదిగితే, ఆత్మ సంబంధమైన వయసు వస్తే నీవే ఒక ప్రాకారం. అది.